సమర్థ సద్గురు సామ్రాట్ అయిన శ్రీ సాయి సాటిలేని రీతిలో తమకై తాము స్వయంగా పిలిపించుకున్న నానాసాహెబ్ శ్రీ సాయి చేతిలో ఉపకరణమై సద్గురు సాయితో అపార రుణానుబంధంతో ముడిపడి ఉన్న ఎందరో భక్తులను బాబా చరణాల వద్దకు తీసుకురావలసి ఉన్న గురుతర బాధ్యత నానాసాహెబ్ భుజస్కంధాలపై ఉందని మనం ముందర ముచ్చటించుకున్నాం. ఆ దైవిక విధిని నానాసాహెబ్ నిరాటంకంగా పూర్తి చేయాలంటే మొదట తనకు బాబా చరణాల పట్ల అచంచలమైన భక్తి విశ్వాసాలు కలగడం ఎంతో ఆవశ్యకం. ఇలా కలిగినప్పుడే నానాసాహెబ్ తన హృదయంలో బాబా యొక్క అపారమైన అనుగ్రహాన్ని పరిపూర్ణంగా అనుభూతి చెంది ఆ దైవకానుభూతులనే సాటి సాయి భక్తులతో సమగ్రంగా పంచుకొనగలడు. తత్ఫలితంగా సద్గురు చరణాల వైపుకు మనసు సూదంటు రాయిలా ఆకర్షింపబడే విధంగా సాటి సాయి భక్తులను ప్రోత్సహించగలడు మరియు ఆ దిశగా వారిని ప్రేరేపించగలడు. అటువంటి తమ దివ్య చర్యా విధానంలో భాగంగానే బాబా నానాసాహెబ్కు కొన్ని సందర్భాలలో కొన్ని అద్భుతమైన దివ్యానుభూతులను అవర్ణనీయమైన రీతిలో ప్రసాదించారు. ఒక విధంగా బాబా తమ సద్గురు చర్యా విధానాన్ని ఇంత స్పష్టంగా ఒక్క నానాసాహెబ్ విషయంలోనే ప్రస్ఫుటింపచేశారని చెబితే అది అతిశయోక్తి కాదు కదా, అక్షర సత్యం. అటువంటి ఓ దివ్యానుభవాన్ని ప్రస్తుత సందర్భంలో మనం పంచుకుందాం. నానాసాహెబ్ ధర్మనిష్టాబద్ధమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం వలన మొదటి నుండి భగవత్ భక్తి ప్రపత్తులు ఎక్కువ. అందువలన అవకాశం లభించినప్పుడు దేవాలయాలను, మహనీయులను దర్శించాలని అభిలషించేవాడు. నానాసాహెబ్ ఖానాదేశ జిల్లాలోని ఒక తాలూకాలో మామలేదారుగా పనిచేసే రోజులలో దగ్గరలోని పాచోరే అనే ఒక తాలూకా ఉండేది. అక్కడికి సుమారు 10 మైళ్ళ దూరంలోని కారడవిలో పద్మాలయం అనే ప్రదేశంలో గోవింద్ బువా అనే మహనీయ సిద్ధపురుషుడు నివసించేవారు. అక్కడ శ్రీ గోవింద్ బువా భవ్యమైన మరియు దర్శనీయమైన ఒక గణపతి మందిరాన్ని నిర్మించారు. శ్రీ గోవింద్ బువా ఆ మందిరాన్ని కొద్ది దూరంలోని ఒక చిన్న కుటీరంలో నివసిస్తూ ప్రతిరోజు తెల్లవారుజామునే మందిరాన్ని తెరచి గణపతికి శాస్త్రోక్తంగా పూజా విధి నిర్వహించేవారు. అంతేకాదు, మందిరాన్ని దర్శించడానికి వచ్చిన భక్తులకు భోజనం మరియు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేసి రాత్రి 10 గంటలకు మందిరాన్ని మూసివేసి తిరిగి తన కుటీరానికి వెళ్ళడం శ్రీ గోవింద్ బువా నిత్యకృత్యంగా ఉండేది. ఆయన కేవలం రోజు 18 కప్పుల తేనీటిని మాత్రమే సేవించేవారు. ఇక ఇతర ఏ ఆహారాన్ని శ్రీ గోవింద్ బువా స్వీకరించేవారు కారు. శ్రీ నానాసాహెబ్ ఎన్నోసార్లు శ్రీ గోవింద్ బువా గురించి విని ఉండడం వలన ఒక్కసారి వెళ్ళి శ్రీ గోవింద్ బువాను కలిసి శ్రీ గణపతి మందిరాన్ని దర్శించాలనే ప్రబలమైన కోరిక కలిగింది. అప్పుడు నానాసాహెబ్ తన మనస్సులోని కోరికను సహోద్యోగుల వద్ద వ్యక్తపరిచి అందరం కలిసి ఒకసారి గోవింద్ బువా వద్దకు వెళదామని వారిని కోరాడు. అందరూ అందుకు సంసిద్ధత వ్యక్తం చేయడంతో ఫలానా తేదీన వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. ఆ విషయాన్నే పాచోరే తాలూకా మామలేదారుకు ఉత్తరం వ్రాసి, మేము ఫలానా రోజు ఫలానా సమయానికి ఫలానా బండికి వస్తున్నామని, కనుక పద్మాలయం వెళ్ళడానికి టాంగా ఏర్పాట్లు చేయమని తెలియచేశారు. ఆ ప్రకారమే పచోరే మామలేదార్ ఏర్పాట్లు చేశారు. నిర్ధారిత రోజున నానాసాహెబ్ బృందం కొంచెం ఆలస్యంగా రైల్వే స్టేషన్కు చేరుకోవడంతో వారు వెళ్ళవలసిన రైలు అప్పటికే వెళ్ళిపోయింది. దాంతో నానాసాహెబ్ బృందం తరువాత బండికి బయలుదేరి పాచోరే చేరుకున్నారు. కానీ ఉత్తరంలో తెలియపరిచిన బండికి నానాసాహెబ్ బృందం రాకపోవడంతో టాంగా తీసుకొచ్చిన వ్యక్తి ఇక వారు రారు అనే ఉద్దేశంతో తిరిగి వెనక్కు వెళ్ళిపోయాడు. అందువలన తరువాత బండికి వచ్చిన నానాసాహెబ్ బృందానికి టాంగా లభ్యత లేకపోవడం వలన ఇక చేసేది లేక దారి తెలిసిన ఒక వ్యక్తిని వెంటబెట్టుకొని నడక దారి పట్టారు. రాళ్ళు రప్పలు, ముళ్ళ పొదలు, ఎత్తు పల్లాలు కలిగిన అడవి దారిలో సుమారు 6 మైళ్ళ దూరం నడిచేటప్పటికి రాత్రి సుమారు 8 గంటలైంది. ఉదయం ఎప్పుడో భోజనం చేయడం, దారిలో తినడానికి అంటూ ఏమీ ఏర్పాటు లేకపోవడంతో అందరూ ఆకలితో అలసటతో విపరీతంగా నీరసించిపోయారు. అడుగు తీసి అడుగు వేయడం అతి కష్టమైపోయింది. ఇక అందరూ తీవ్రమైన అలసటతో ఒకచోట చతికిల పడ్డారు. అప్పుడు నానాసాహెబ్ సహోద్యోగులు, అరే ఇప్పటికే సమయం సుమారు 8 గంటలైంది. శ్రీ గోవింద్ బువా మందిరంలో రాత్రి 10 గంటల వరకే ఉంటారు. మనం ఎట్టి పరిస్థితులలోనూ ఆ లోపల అక్కడికి చేరలేము. కాబట్టి మనకు భోజనం, వసతి సదుపాయాలు ఎవరు చేస్తారు? అందరికీ విపరీతంగా ఆకలి వేస్తోంది. అందులోనూ తీవ్రంగా అలసిపోయాము. మరి భోజనం, నిద్ర లేకపోతే మన పరిస్థితి ఏమిటి అని మాట్లాడుకోసాగారు.
అప్పుడు నానాసాహెబ్ మనసులో బాబాను స్మరించుకొని, బాబా, నాకు భోజనానికి ఏమీ లభించకపోయినా పర్వాలేదు, కానీ ఒక పెద్ద లోటా నిండా వేడి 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 తేనీరు లభించినట్లయితే చాలు, ఈ రాత్రి గడిచిపోతుంది. కానీ ఈ విషయం గోవింద్ బువాకు ఎవరు తెలియజేస్తారు? తన నిత్య నియమాన్ని వదిలి రాత్రి 10 గంటల తరువాత శ్రీ గోవింద్ బువా నా కోసం తేనీటిని సిద్ధం చేసి ఎందుకు మందిరంలో ఎదురు చూస్తుంటారు? కానీ బాబా, మీరు సంకల్పించినట్లయితే అసంభవంగా కనిపించే నా ఈ ఆలోచన సంభవం అవుతుంది అని మనసులో బాబాను ప్రార్థిస్తూ కాసేపు కూర్చుంటూ కాసేపు నడుస్తూ చివరకు రాత్రి 10 గంటల తరువాత నానాసాహెబ్ బృందం గణపతి మందిరం వద్దకు చేరుకున్నారు. సరిగ్గా నానాసాహెబ్ ప్రార్థించిన విధంగానే తాను ఎలాగైతే అసంభవమైనవి బాబా సంకల్పిస్తే సంభవమవుతాయి అని భావించిన విధంగానే ఒక విధంగా నమ్మశక్యం కాని రీతిలో నానా కోసమే ఎదురు చూస్తున్నట్లుగా చేతిలో పెద్ద జగ్గులో మధురమైన ఘుమఘుమలాడుతున్న వేడి వేడి తేనీరు తీసుకొని, నానా వచ్చావా అంటూ శ్రీ గోవింద్ బువా మందిరంలో నుండి బయటకు వచ్చారు. ఆ మాటలకు అమితాశ్చర్యపోతూ వచ్చాను అంటూ నానాసాహెబ్ వెళ్ళి శ్రీ గోవింద్ బువాకు ప్రణామాలు అర్పించారు. నానాసాహెబ్తో పాటుగా అందరూ శ్రీ గోవింద్ బువాకు నమస్కరించుకోగానే, ఇదిగో ముందు ఈ తేనీటిని సేవించండి అని అంటూ అందరికీ పెద్ద పెద్ద లోటాలలో తేనీటిని శ్రీ గోవింద్ బువా అందించారు. తీవ్ర ఆకలి అలసటతో అలమటిస్తున్న నానాసాహెబ్ బృందానికి ఆ సమయంలో ఆ తేనీరు అమృతంగా అనిపించింది. అందులోనూ మహనీయుడైన శ్రీ గోవింద్ బువా చేతుల మీదుగా అందుకోవడం మహాప్రసాదంగా భావిస్తూ అందరూ లొట్టలు వేసుకుంటూ సంతృప్తిగా తేనీటిని సేవించారు. అందరూ త్రాగగా ఇంకా తేనీరు మిగిలిపోయింది. అప్పటి వరకు బాధించిన ఆకలి, అలసట అంతా చేతితో తీసినట్లుగా అంతరించిపోయాయి. అప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ అత్యంత ఆశ్చర్యం నిండిన స్వరంతో, మహారాజ్, ఈ సమయంలో మీరు ఇక్కడ ఎలా, మేము వస్తున్నట్లు మీకు ఎలా తెలిసింది అని అడిగాడు. అప్పుడు శ్రీ గోవింద్ బువా, అరే, నానా చాలా దూరం నుండి నడుచుకుంటూ రావడం వలన తాను తీవ్రంగా అలసిపోయాడు, తనకు విపరీతంగా ఆకలి వేస్తుంది, కనుక తన కోసం పెద్ద చెంబు నిండా తేనెటిని తయారు చేసి సిద్ధంగా ఉంచు అని బాబా నన్ను అంతర్లీనంగా ఆదేశించారు. అందువలన తేనెటిని సిద్ధం చేసి నీకోసం ఎదురు చూస్తున్నాను అని సమాధానమిచ్చారు. శ్రీ గోవింద్ బువా మాటలు వినిన నానాసాహెబ్ అత్యంత సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు.
తాను మనసులో ప్రార్థించిన విధంగానే అసంభవమైన దానిని బాబా సంభవం గావించిన తీరు చూసి నానాసాహెబ్ చందోర్కర్ హృదయంలో బాబా పట్ల భక్తి భావం ఉవ్వెత్తున ఉప్పొంగి ఆనందాశ్రు రూపంలో బయటకు వచ్చింది. అంతేకాదు, బాబా ఆదేశాన్ని అంతర్లీనంగా అందుకున్న శ్రీ గోవింద్ బువా మహనీయత తనకు అవగతమై ఆ మహనీయుడు బాబా పట్ల చూపించిన పూజ్యభావం నానాసాహెబ్ హృదయాన్ని పులకరింపచేసింది. లౌకికంగా అసంభవమైన రీతిలో తన ఆకలి తీరాలని తన మనసులో కలిగిన ఊహను అచ్చు అలాగే బాబా అలౌకికమైన రీతిలో సంభవం చేసిన తీరు, అనుక్షణం బాబా తనను కంటికి రెప్పలా కాపాడుతూ అవ్యాజమైన ప్రేమను తనపై కురిపిస్తున్న వైనానికి తార్కాణమని నానాసాహెబ్కు అనుభవపూర్వకంగా తెలియరావడంతో శ్రీ సాయియే ఇక తన సర్వేశ్వరుడనే భావన తన హృదయమంతా ఆవరించింది. బాబాకు నానాసాహెబ్ పట్లనున్న అవ్యాజమైన వాత్సల్యం కేవలం నానాసాహెబ్కే కాకుండా నాటి రోజులలోని సాయి భక్తులందరికీ ఎన్నో సందర్భాలలో స్పష్టంగా తెలియవచ్చేది. అంతగా బాబా నానాను కలవరించేవారు. నానా గురించి ప్రస్తావించిన ప్రతిసారి నానా అని సాధారణంగా ఉల్లేఖించకుండా నా నాన్న, నా నాన్న అని బాబా అనే తీరులో నానాసాహెబ్ పట్ల బాబాకున్న అసాధారణమైన ప్రేమ సదరు సందర్భాలలో అక్కడ ఉపస్థితమై ఉన్న భక్తులందరికీ సుస్పష్టంగా అర్థమయ్యేది. నానాసాహెబ్ వృత్తిరీత్యా ఎంత దూరాన ఉన్నా సరే తనకు అక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా ఇక్కడ మసీదులో భక్త పరివేష్టితుడై ఉన్న బాబా నా నానాకు ఇబ్బంది వచ్చింది, మనమే కాపాడాలి అని చెప్పి మరీ తమదైన శైలిలో ప్రతిస్పందించి ఆ ఇబ్బందిని తొలగించేవారు. ఆ తరువాత నానాసాహెబ్ షిరిడి వచ్చినప్పుడు భక్తులందరూ బాబా మాటలను నానాసాహెబ్కు చెప్పి అసలు ఏమి జరిగిందని విచారించేవారు. ఆ భక్తుల మాటలు విని ఎక్కడో దూరాన నాకు కష్టం వస్తే ఇక్కడ నా భగవంతుడైన సాయి ఆ కష్టాన్ని ప్రస్తావించి నేను కాపాడతాను అని హామీ ఇచ్చి తన కష్టాన్ని ఊహకందని అలౌకిక రీతిలో తొలగించిన తీరును తలుచుకొని నానాసాహెబ్ తీవ్ర భక్తి భావోద్వేగంతో ఆనందాశ్రుభరితుడయ్యేవాడు. ఆ భక్తి భావోద్వేగంలోనే ఎంతో హృదయంగా బాబా లీలలను సహచర భక్తులతో పంచుకునేవారు. ఆ లీలలను వినిన భక్తులందరూ ఎంతో సంభ్రమాశ్చర్యాలకు లోనై హృదయమంతా సాయి భక్తి ఆవరించిన మానసిక స్థితిలో ఏకస్వరంలో బాబాకు జయ జయకారాలు అర్పించేవారు. నాటి రోజులలో ఇటువంటి దృశ్యం తరచూ ఆవిష్కృతమయ్యేదని అలనాటి భక్తులు తమ స్మృతులలో నెమరు వేసుకుంటారు. ఒక ఉదాహరణ, ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ పూణే నగరాన్ని నుండి టాంగాలోని దగ్గరలోని ఒక గ్రామానికి వెళుతుండగా వారు ప్రయాణిస్తున్న టాంగా అదుపు తప్పి ప్రక్కకు పడిపోయింది. దాంతో నానాసాహెబ్ టాంగాలో నుండి క్రింద పడిపోయాడు. సరిగ్గా అదే సమయానికి బాబా ఇక్కడ షిరిడీలో ఉన్నట్టుండి, నానా చావబోతున్నాడు, కానీ నేను చావనిస్తానా అని అన్నారు. ఇక్కడ బాబా అన్న మాట ప్రకారం తమ అనుగ్రహాన్ని అందించడంతో నానాసాహెబ్ అంత ప్రమాదకరంగా టాంగాలో నుండి పడిపోయినా కనీసం ఒంటి మీద ఒక చిన్న గాయం కూడా కాలేదు. ఆ తరువాత సహచర భక్తులు నానాసాహెబ్ షిరిడి వచ్చిన తరువాత బాబా మాటలను నానాసాహెబ్ వద్ద ప్రస్తావించి విషయం ఏమిటని ప్రశ్నించినప్పుడు నానాసాహెబ్కు బాబాయే తనను కాపాడారని బోధపడింది. అప్పుడు ఉబికి వస్తున్న భక్తి భావోద్వేగంతో జరిగిన విషయాన్ని సహచర భక్తులతో పంచుకున్నాడు. ఆ లీల వినిన భక్తులందరూ కూడా ఎంతో భావోద్వేగానికి లోనయ్యారు. మరొక సంఘటన, నానాసాహెబ్ నగర్ జిల్లా కార్యదర్శిగా పనిచేసే రోజులలో నగర్కు దగ్గరలోనున్న హరిశ్చంద్ర పర్వతంపైనున్న దేవీ ఆలయాన్ని దర్శించుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ విషయాన్నే కార్యాలయంలోని సహోద్యోగులకు తెలియచేశాడు. అప్పుడు నానాసాహెబ్ వద్ద బాబా కరవండీకర్ అనే గృహస్థు గుమస్తాగా పనిచేసేవాడు. తాను ఎంతో వినయశీలి మరియు నిజాయితీగా మాట్లాడే వ్యక్తి. నానాసాహెబ్ అభిప్రాయం విని తాను, సాహెబ్ క్షమించండి, అసలే వేసవి కాలం, ఎండలు మండిపోతున్నాయి, హరిశ్చంద్ర పర్వతం చాలా ఎత్తైనది, దారి మహా కష్టంగా ఉంటుంది, దారిలో గుక్కెడు మంచినీళ్ళు కూడా దొరకవు, కనుక మీరు ఒక్కసారి పునరాలోచించండి అని నానాసాహెబ్కు వినయపూర్వకంగా తెలియచేశాడు. కానీ నానాసాహెబ్ ఆ మాటలను లక్ష్య పెట్టకుండా మనం వెళ్ళి తీరవలసిందేనని ఆదేశించాడు. ఆ ప్రకారమే నిర్ధారిత రోజున హరిశ్చంద్ర పర్వతం ఎక్కసాగారు. ఎలాగో కష్టపడి విపరీతంగా శ్రమపడి సగం దూరం చేరుకున్నారు. వారు వెంట తెచ్చుకున్న నీరంతా దారి మొదట్లోనే అయిపోయింది. ఎండ చాలా తీవ్రంగా ఉంది. నానాసాహెబ్ ఆ ఎండ తీవ్రతను తట్టుకోలేకపోయాడు. విపరీతంగా దాహం వేస్తూ నాలుక పూర్తిగా ఎండిపోయినట్లుగా అయిపోయి ప్రాణం తల్లడిల్లిపోసాగింది. అప్పుడు నానాసాహెబ్ బాబా కరవండీకర్తో, మీరు ఎలాగోలా ఏదో ఒకటి చేసి నాకు త్రాగటానికి కొంచెం నీళ్ళను ఏర్పాటు చేయండి, నేను మంచినీరు త్రాగకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను అని చెబుతూ ప్రక్కనే ఉన్న ఒక బండ మీద కూర్చున్నాడు. సరిగ్గా చెప్పాలంటే నీరసంతో నానాసాహెబ్ ఆ బండ మీద చతికిలి పడ్డాడు. అప్పుడు బాబా కరవండీకర్, సాహెబ్, నేను మిమ్మల్ని ముందే హెచ్చరించాను, కానీ మీరు నా మాటలు పట్టించుకోలేదు. ఇప్పుడు మనం సగం దూరం వచ్చాం. ఇక్కడ కనీసం ఒక నీటి గుంట కూడా లేదు. కనుచూపు మేరలో ఎవరూ కనిపించడం లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో మనకు నీళ్లు ఎక్కడి నుండి వస్తాయి అని సమాధానమిచ్చాడు. కానీ తన వంతు ప్రయత్నంగా చుట్టుప్రక్కల నీటి కోసం వెదికాడు. దరిదాపుల్లో కనీసం నీటి ఛాయలు కూడా కనిపించలేదు. ఒక ప్రక్క నానా సాహెబేమో తన దాహం తీరనిదే ఒక్క అడుగు ముందుకు వేయలేను అని భీష్మించుకు కూర్చున్నాడు. ఇక ఆ పరిస్థితిలో బాబా కరవండీకర్, సాహెబ్, ఇక్కడైతే నీరు దొరికే పరిస్థితి లేదు. మీరు నా మాట ముందే వినుంటే బాగుండేది. ఇప్పుడు ఏం చేద్దాం మీరే చెప్పండి అని నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని నానాసాహెబ్కు తెలియచేశాడు. అప్పుడు నానాసాహెబ్, ఇక నా బాబానే ఇక్కడ కూర్చున్న చోటనే నాకు మంచినీళ్ళు ఇప్పించాలి అని బాబాను మనసులో ప్రార్థించసాగాడు. సరిగ్గా ఆ సమయంలో ఇక్కడ షిరిడీలో భక్త పరివేష్టితమై కూర్చుని ఉన్న బాబా ఒక్కసారిగా ఉన్నట్టుండి, నా నానా దాహంతో అలమటిస్తున్నాడు, తన జీవం తల్లడిల్లిపోతుంది, తన దాహం తీర్చాలి అని అన్నారు. చుట్టూ కూర్చుని ఉన్న భక్తులకు ఆ సమయంలో ఏమీ బోధపడలేదు. కానీ అక్కడ షిరిడీలో బాబా ఆ మాటలను ఉద్గారించగానే ఇక్కడ నానా సాహెబ్కు ఒక బిల్లుడు తలపై కట్టెల మోపును పెట్టుకుని వస్తూ కనిపించాడు. నానాసాహెబ్ ఆ బిల్లును ఆపి, అరే బాబా, ఇక్కడ ఎక్కడైనా త్రాగడానికి నీరు దొరుకుతుందా అని అడిగాడు. అప్పుడు ఆ బిల్లుడు, మీరు కూర్చున్నారు కదా, ఆ రాయి క్రిందనే నీటి చలమ ఉంది చూడండి అని చెప్పి ఆ బిల్లుడు వెళ్ళిపోయాడు. అప్పుడు అందరూ ఎంతో ఉత్సుకతతో ఆ రాయిని తొలగించి చూడగా అక్కడ ఒక నీటి చలమ ఉండి అందులో ఒక చిన్న నీటి ధార ఊరసాగింది. అందరూ చెప్పలేనంత సంభ్రమాశ్చర్యాలకు లోనై దోసిళ్లతో ఎంతో చల్లగా ఉన్న ఆ నీటిని తీసుకొని తనివితారా త్రాగారు. ఆ స్థితిలో వారికి సహజంగా ఏ రుచి ఉండని నీరు మధురమైన రుచితో సేద తీర్చే విధంగా ఉంది. అందరూ కడుపు నిండా సాయి భగవంతుని తీర్థమైన ఆ నీటిని త్రాగి ఆ చల్లని నీటితో ముఖం తడుపుకున్నారు. తర్వాత అందరూ కలిసి ఆ బిల్లుని కోసం వెతికితే తాను ఎక్కడా కనిపించలేదు. అప్పుడు నానాసాహెబ్ తన సహచరులతో, చూశారా, బాబానే ఆ బిల్లుని రూపంలో వచ్చి నేను కూర్చున్న చోటనే నా దేహం తీర్చారా లేదా? చూశారా, బాబానే ఆ బిల్లుని రూపంలో వచ్చి నేను కూర్చున్న చోటనే నా దాహం తీర్చారా లేదా అని తీవ్ర భక్తి భావోద్వేగంతో అన్నాడు. నానాసాహెబ్ సహచర బృందానికి బాబా పట్ల నానాసాహెబ్కున్న అపార శ్రద్ధాభక్తులు మరియు బాబా యొక్క భక్త వాత్సల్యము, సర్వవ్యాపకత్వము బోధపడింది. స్మరించనంతనే భక్తుల సంకటాలను ఇట్టే తొలగించే భగవంతుడని నిర్ధారణ అయింది. స్మరించినంతనే భక్తుల సంకటాలను ఇట్టే తొలగించే భగవంతుడని నిర్ధారణ అయింది. అలౌకికమైన ఆ లీల ఆ విధంగా అందరి హృదయాలను బలంగా స్పృశించడంతో అందరూ అవును అంటూ ముక్తకంఠంతో బాబాకు జయ జయ ధ్వానాలు చేశారు. ఆ తరువాత వారితో తెచ్చుకున్న డబ్బాలతో నీటిని నింపుకొని హరిశ్చంద్ర పర్వత యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసుకొని సాయంత్రానికి తిరిగి నగరకు వచ్చారు. ఆ తరువాత నానాసాహెబ్ షిరిడీ వెళ్ళినప్పుడు మసీదులో బాబా దర్శనం చేసుకుంటుండగా బాబా తనతో, ఏం నానా, నీవు కూర్చున్న చోటనే నీళ్లు దొరికాయి కదా, సంతోషమే కదా అని అన్నారు. అప్పుడు నానాసాహెబ్, అపారమైన అదృష్టం కొలది మీ వంటి సద్గురు లభించాక నీళ్లు దొరకకుండా ఎలా ఉంటాయి అని అంటూ బాబాకు మరలా ప్రణమిల్లి కనుల నుండి వర్షించిన ఆనందాశ్రుధారతో బాబా చరణాలకు అభిషేకం చేశాడు. ఇక్కడ గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నానాసాహెబ్ ఏమీ చెప్పకుండానే బాబా తమకై తామే జరిగిన లీలను ప్రస్తావించి ఆ లీలను ప్రసాదించింది తామేననే ముద్రను తమదైన సాటిలేని శైలిలో నానాసాహెబ్ హృదయంపై బలంగా వేశారు. తద్వారా నానాసాహెబ్ పారమార్థిక ప్రగతికి మరియు తనతో పాటుగా తన ద్వారా రావలసిన ఎందరో భక్తుల ఉద్ధరణకు అత్యావశ్యకమైన సద్గురు చరణాల పట్ల భక్తిని తమదైన శైలిలో దృఢం చేయసాగారు.